నమస్తే, నేను ఆదిత్య. Jani మాస్టర్కి సంబంధించినటువంటి అంశం సోషల్ మీడియా వేదికగా ఎంత వైరల్ అవుతుందో మనం చూస్తూనే ఉన్నాం. ఈ అంశంలో అనూహ్యంగా Allu Arjun పేరు రావడం కూడా మనం చూసాం. ఇకపోతే మైత్రి మూవీ మేకర్స్లో వన్ ఆఫ్ ప్రొడ్యూసర్ అయినటువంటి యలమంచిలి రవిశంకర్ గారు ఈ అంశాన్ని గురించి కొన్ని వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. మరి ఆ వ్యాఖ్యలు ఏంటి, ఆ వ్యాఖ్యలు వెనుకున్నటువంటి రీజన్స్ ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ political analyst and senior journalist Jagdev గారు. సార్ని అడిగి మన విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
Jani మాస్టర్కి సంబంధించిన అంశంలో Allu Arjun ఇన్వాల్వ్ అయ్యారంటూ ఒక వార్త అయితే వచ్చింది. ఇప్పుడు అదే అంశం మీద మైత్రి మూవీ మేకర్స్లో వన్ ఆఫ్ ప్రొడ్యూసర్ అటువంటి యలమంచిలి రవిశంకర్ గారు కూడా స్పందించారంటూ ఒక వార్త వస్తుంది. మరి దీన్ని ఏ విధంగా చూడొచ్చు, ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటి?
రవిశంకర్ గారు స్పందించింది నేను న్యూస్లో చూశాను. అతను చెప్పేది ఏంటంటే, ఏ అంశం ఏదైతే దుమారం రేగి అటు తిరిగి ఇటు తిరిగి అది అల్లువారి ఫ్యామిలీకి కొణిదెల వారి ఫ్యామిలీకి చిచ్చు పెట్టేలాగా సోషల్ మీడియాలో వైరల్ అవుతుందో దానికి చెక్ పెట్టే విధంగా ఆయన స్పందించారు. ఎలా అంటే, ఈ అంశంలో బన్నీ గారు ఆయన ఏదో అమ్మాయికి చేరదీసి అవకాశాలు ఇస్తా అని చెప్పడం, అది ఇచ్చారని పుష్ప 2లో కూడా ఆమె చేస్తుందని అనడం కాదు. ముందు నుంచి Jani Master గారు ఒక పాటకి పుష్ప 2లో ఒక సాంగ్కి రేపు అక్టోబర్ 15 తర్వాత దసరా తర్వాత ఆ షెడ్యూల్ ఉంది, దాంట్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంది. బట్ మొదటి నుంచి కూడా ఆ సినిమాకి సపోర్టివ్ డ్యాన్సర్గా ఆమె ఉంది, పనిచేస్తుంది. ఇప్పుడు ఆ ప్రకారంగా ఉంది తప్ప ఆయన ప్రత్యేకంగా అవకాశం ఇచ్చారు అన్నట్టుగా ఏం కాదు. దీన్ని అనవసరంగా బన్నీ గారి పేరుని ఈ విషయంలో లాగి అబాస్పాలు చేయకూడదు అన్నట్టుగా ఆయన చెప్పారు. మేబీ ఒక ప్రొడ్యూసర్గా స్వార్థంగా చెప్పారా లేదా క్యాజువల్గా చెప్పారా అనుకుందాం. ఇక్కడ స్వార్థంగా చెప్పారంటే మేబీ ఇప్పుడు అతనికి బన్నీ గారు లాంటి స్టార్కి అపవాదులు ఇలాంటివి లేనిపోనివి రూమర్స్ అంటగడితే రేపొద్దున సినిమా మీద కూడా దాని ఇంపాక్ట్ పడచ్చు.
అవును,
అప్పుడు అల్టిమేట్గా నష్టపోయేది ప్రొడ్యూసరే. ఎవరు వాళ్ళకి సినిమా కష్టపడ్డందుకు గాను, వాళ్ళు డేట్స్ ఇచ్చినందుకు గాను వాళ్ళకి ఇవ్వాల్సిన రెమ్యునరేషన్ ప్రొడ్యూసర్ ఇచ్చేస్తారు. ఇప్పుడు కాకపోతే తర్వాతనే ఇవ్వాల్సింది, పే చేయాల్సిందే. సో నష్టం మాత్రం ఎవరు భరిస్తారు?
ప్రొడ్యూసర్.
ఆ రజనీకాంత్ లాగా తిరిగి ఇచ్చేసేంత పెద్ద మనసున్న వాళ్ళు ఎవరుంటారు? పవన్ కళ్యాణ్ లాగా, ఒక రజనీకాంత్ లాగా మేబీ అలా కూడా ఉంటే ఉండుండొచ్చు, కొంతమంది రిటర్న్ చేస్తే చేస్తుండొచ్చు. సో మొత్తం మీద అలాగ జరిగిన నేపథ్యంలో అట్లాంటివి ఏవి కరెక్ట్ కాదు అని ఆయన ఖండించారు. అయితే ఇప్పుడు ఫిలిం నగర్ వర్గాల్లో కానీ లేదంటే ఇండస్ట్రీ వర్గాల్లో ఉండి వినపడుతున్న గుసగుసలు ఏంటంటే, ఈయన ప్రొడ్యూసర్ గారు బన్నీ గారికి సంబంధం లేదు, అంతకు ముందు నుంచి ఆ అమ్మాయి పనిచేస్తుంది, అది ఒక డ్యాన్స్ మాస్టర్కి ఆమె కొలీగ్కి ఉన్న వివాదం, దాన్ని సినిమాకి ముడిపెట్టద్దు, దాన్ని ఒక హీరోకి ముడిపెట్టద్దు, దాన్ని ఆ హీరో ద్వారా రెండు కుటుంబాలకి ముడిపెట్టి లంకిగా పెట్టి దాన్ని అబాస్పాలు చేసే ప్రయత్నం చేయొద్దు అనేది అతని యొక్క ఆవేదన.
ముడిపెట్టద్దు,
బట్ ఇక్కడ ఆమె విషయంలో బన్నీ గారు కన్సర్న్ చూపించారన్నట్టుగా ఒక ఫేమస్ నటి, ఆమె యాంకర్గా కూడా చేశారు, వ్యాఖ్యాతగా కూడా చాలాసార్లు చేసిన సందర్భాలు ఉన్నాయి. పేరు అనవసరం అంటే ఈ సందర్భంలో. ఆవిడ మా అసోసియేషన్ మెంబర్స్లో సంబంధించి కూడా సమ్ ఫిల్మ్ క్లబ్లో కూడా మాట్లాడినట్టున్నారు. ఆమెకు ఒక పెద్ద ఇట్లా కాస్టింగ్ కోచ్ గురించి మాట్లాడుతూ ఒక పెద్ద స్టారు హీరో ఆమెకి అండగా కూడా నిలబడే అవకాశం ఉందని. సో దాన్ని ఈ నెటిజన్స్ అంతా ఏం చేస్తున్నారు, ఆవిడ చెప్పిన స్టేట్మెంట్ని ఇక్కడ బన్నీ గారికి ఆపాదించి మరి కాస్త ట్రోల్స్ చేస్తున్నారు. ఇలా ట్రోల్స్ చేస్తున్న నేపథ్యంలో ఇది మరోవైపు ఎటు వెళ్ళింది, ఇది ఆఖరికి మళ్ళీ పవన్ కళ్యాణ్ గారికి అభిమానించడం వల్లే Jani Master మీద బురద జల్లారు. Jani Master పవన్ కళ్యాణ్ గారిని ఆరాధించడం వల్లే ఆయన ఎలాగైనా తొక్కు పెట్టాలని ఇటుపక్క అల్లు ఆర్మీ ఫ్యాన్స్ ఈ కంకణం కట్టుకున్నారని రకరకాలుగా వస్తున్నాయి. ఇందులో ఏది వాస్తవం ఉండుండదు నాకు తెలుసు, ఎందుకంటే అలా స్థాయి వ్యక్తులు అంతగా పట్టించుకోరు. ఇదిలా ఉంటే దేనికైనా ఆదుకునే బన్నీ గారు, అంటే పెద్ద మనసు చాటుకునేలా ఉండే ఈ బన్నీ, ఎందుకంటే కొత్త వాళ్ళకు కూడా ఆయన డ్యాన్సింగ్ అవకాశం అవి ఇస్తుంటారట. మరి అలా ఇచ్చి అమ్మాయిని కూడా ఆదుకున్నారనిపించినప్పుడు ఆయన సినిమాలో పుష్ప 1లో నటించిన కేశవ అలియాస్ జగదీష్, ఆయన వ్యవహారంలో కూడా పంజాగూడ పోలీస్ స్టేషన్లో ఒక కేసు నమోదైతే ఆయన అరెస్ట్ చేశారు, తర్వాత బెయిల్ ఇచ్చి విడిపించారు. ఇప్పుడు ఆ కేసు ఏమైందని ఎవరికి తెలియదు. ఇతను టార్చర్ వల్లే అమ్మాయి సూసైడ్ అటెంప్ట్ చేసిందో, సూసైడ్ చేసి చనిపోయిందో సంథింగ్ అట్లా కూడా వార్తలు వచ్చాయి. ఏది పుష్పలో ఉండే కేశవ క్యారెక్టర్ అతనికి, జగదీష్ గారికి. సో ఎట్లాంటి క్యారెక్టర్ ఇలాంటి వచ్చినప్పుడు అప్పుడు ఆయనకు సపోర్ట్ చేసింది ఎవరు అంటే, ఆయన సినిమాలో పాత్ర ఆగిపోతుందని ఈయనే వెనక నుంచి బెయిల్ ఇప్పించారు, ఈయన తీసుకెళ్లి నటింపు చేసుకున్నాడు అని కూడా కొన్ని వార్తలు ఉన్నాయి. దీంట్లో వాస్తవం ఎంత ఉందో మనకు తెలియదు కానీ. సో మరి అట్లా అక్కడ ఆయన కాపాడి ఇక్కడ Jani Master వివాదంలో ఎదుర్కొన్న ఈ అమ్మాయికి మాత్రం అండగా నిలబడతాము అని సుకుమార్ గారు, బన్నీ గారు ఇద్దరు కూడా సపోర్ట్గా ఇస్తూ వ్యాఖ్యలు చేశారన్నట్టు కూడా మొన్న 3-4 రోజుల కిందట తెగ వైరల్ అయ్యింది. ఇప్పుడు ఇంకొక ఇండస్ట్రీ పెద్ద వచ్చి ఏమంటాడు, ఇదే కాస్టింగ్ కోచ్ సంబంధించి ఇబ్బంది పడిన వాళ్ళకి సంబంధించి ఒక నటి ప్రముఖ దర్శకుడి మీద, త్రివిక్రమ్ గారు లాంటి మీద పూనం కౌర్ గారు కూడా ఏదో పరోక్షమైన కొన్ని రకాల వ్యాఖ్యలు చేశారు. మరి ఇక్కడ ఏ పెద్ద హీరో స్పందించాడు, ఇక్కడ ఏ పెద్ద హీరో తమను ఆదుకుంటా అన్నట్టు మాట్లాడాడు. అక్కడ Jani Master అనేసరికి అందరూ తెగ వచ్చేసి సపోర్ట్ ఇస్తామన్నట్టు మాట్లాడారే, మరి ఇక్కడ ఎవరు మాట్లాడరు ఎందుకు అనేది కూడా చర్చగా మారుతుంది. ఫిల్మ్ మేకర్ వర్గాల మాట్లాడరు, ఎందుకంటే వాళ్ళకి దగ్గర నుండి చూస్తారు కాబట్టి వాళ్ళకి కొన్ని కొన్ని తెలుస్తాయి. సో ఏంటి, నిజంగా Jani Master తప్పు చేస్తే శిక్షించవచ్చు, కానీ ఇది ఒక ఇరికించారా, కావాలనే నేషనల్ అవార్డు వచ్చిన తర్వాత ఆయన ఎదుగుదలను తట్టుకోలేక ఈ విధంగా చేశారా? ఎందుకంటే ఆమె పెట్టే కేసుల్లో కూడా కొన్ని కొన్ని ఎలా ఉన్నాయంటే, ఎప్పుడో 5-6 ఏళ్ళ కిందట మైనర్గా ఉన్నప్పుడు, మేజర్ అవ్వకముందే నా పైన అత్యాచారం జరిగిందని, అప్పటికే 4-5 సార్లు ఇది ఇబ్బందికర పరిస్థితులు జరిగాయని, ఇట్లా రకరకాలుగా చెప్తున్నాం. మరి అలాంటప్పుడు ఏమంటారు? మొన్న నిన్న కళ్యాణ్, సి కళ్యాణ్ ప్రొడ్యూసర్ గారు ఆయన ఏమంటారు, ఎప్పుడో 5 ఏళ్ళ కిందట జరిగిన అత్యాచారానికి ఇప్పుడు ఎందుకు ఆ అమ్మాయి నోరిప్పింది, మరి ఇన్నేళ్ళగా ఏం చేసింది ఆ అమ్మాయి? లేదా పెద్దవాళ్ళు కొంతమంది స్టారు సెలబ్రిటీలు చూజ్ చేసుకొని వాళ్ళ పేర్లు వాడుకొని వాళ్ళు బ్లాక్మెయిల్ చేసే రకాలు కూడా కొంతమంది ఉంటారు. అట్లాంటి కోవకు చెందిన వాళ్ళ ఏంటని వేరే ఒక జ్యోతిరాయని వేరే కొరియోగ్రాఫరు నార్త్ సైడ్ ఆవిడ కూడా ఈ విధంగా ఇలాగే స్పందించారు. పెద్ద పెద్ద వాళ్ళని చూజ్ చేసుకొని వాళ్ళని బద్నాం చేసి వాళ్ళ నుంచి డబ్బులు రాబట్టుకోవడానికి ఇది ఒక రకమైన ఎత్తుగడ అని కూడా ఆవిడ ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. ఇప్పుడు ఇది ఏంటంటే వాళ్ళిద్దరి మధ్యన జరిగింది ఏమిటి అనేది ప్రస్తుతానికి పోలీస్ ఎంక్వైరీలో ఒకవేళ Jani Master నోరిప్పితే అది వాస్తవం, లేదా మనకి బయటికి తెలియదు. మీడియాకు వచ్చేవి కూడా అన్ని ఊహాగానేలే.
అంటే ఎఫ్ఐఆర్లో Jani Master నిజం ఒప్పుకున్నాడు అనే ఒక మెన్షన్ చేశారు.
ఎస్, అది కూడా చూశాను. ఒప్పుకోవడం ఏంటి, ఒప్పుకున్నంత వ్యక్తి అయితే లోపలికి వెళ్ళకముందు ఏమన్నారు, ఇవి నా మీద మోపబడ్డాయి, నేను వచ్చాక మాట్లాడతాను, ఒకసారి టైం బ్యాడ్ అన్నట్టుగా లోపలికి వెళ్ళిపోయాడు ఆయన. కొద్దిగా వెళ్ళిన ఒక గంట గంటన్నరకి ఎలా ఒప్పుకోగలిగాడు అనేది మిస్టరీ. ఇప్పుడు ఇవాళ వాళ్ళ మిస్సెస్ ఏమంటున్నారు, సుమలత గారు, ఆయేష గారు, మరి ఎవరెవరికో న్యాయం చేశారంటారు, బాధితులు ఎవరైనా ఇబ్బంది కలిగితే న్యాయం చేస్తాడు, మరి నేను ఒక మహిళనే, నా భర్త జైల్లో ఉండడం, నాకు న్యాయం చేయండి, నా గురించి ఏం మాట్లాడతారు? నా భర్తతో సఖ్యంగా ఉండడం నేను చూసా, ఆ ఏ అమ్మాయి అయితే కేసు పెట్టిందో ఆ అమ్మాయి తిరిగి నా భర్త వెనక పడడం నేను చూశాను. మరి అప్పుడంతా లేనిది ఇప్పుడు ఎందుకు చెప్తుంది ఆమె? ఇప్పుడు నాకు న్యాయం చేయండి, నా భర్త నాకు విడిపించేలా చూడండి, నేను ఒక మహిళనే కదా, నాకు ఇబ్బంది కలిగింది కదా అంటుంది. అంటే ఇదంతా మరి ఎవరి వెర్షన్ వాళ్ళది. సో ప్రొడ్యూసర్గా ఆయన కర్తవ్యం ఏంటంటే ఈ ఇమేజ్ని బేస్ చేసుకొని ఏదైతే గతంలో ఎన్నికలకు ముందు పవన్ కళ్యాణ్ గారికి బన్నీ గారికి పడదు అనే దుమారం ఎలాగైతే రేగిందో ఆయన నంద్యాల విజిట్ చేసిన తర్వాత మరలా ఇప్పుడు ఇది కొనసాగింపుగా ఇంపాక్ట్ ఎలాగా డిసెంబర్లో రిలీజ్ అనుకుంటున్నారు కాబట్టి నవంబర్ వరకు ఇంపాక్ట్ కొనసాగింది అనుకోండి, డిసెంబర్లో ఓపెనింగ్స్ పడిపోతాయిగా కొంత. అంటే ఒక 1% అనుకుంది, ఎక్కువ ఇంపాక్ట్ పడకపోవచ్చు. 1% కూడా నమ్మేవాళ్ళు లేదురా వీళ్ళు కరెక్ట్ కాదు, మా పవన్ కళ్యాణ్ కరెక్ట్ అనుకునే ఫ్యాన్స్ కానీ, లేదా వీళ్ళ కుటుంబాన్ని ద్వేషించే ఫ్యాన్స్ కానీ ఉంటే అది కొంత ఇంపాక్ట్ పడిన ప్రొడ్యూసర్ కదా అల్టిమేట్గా నష్టం.
నష్టం.
సో అందుకు ప్రొడ్యూసర్ గారు ఓపెన్ అయ్యి మనం ఏదో ఒకటి చిక్ పెట్టాలి, ఎక్కడో ఓపెన్ అవ్వాలని చెప్పి.